చాలాసేపు మాట్లాడతాను, వినండి. ఈ సక్సెస్లో మొదటి కారణం ప్రజల దగ్గరికి సిరీస్ని తీసుకెళ్ళటానికి వారధిగా నిలబడిన వంశీ శేఖర్కి thank you. Media మిత్రులందరికీ, పాత్రికేయ సోదరులకు అందరికీ, ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున స్వాగతం. Thank you so much. Hashtag nineties కథ వినగానే సింగిల్ సిట్టింగ్లో ఓకే చేశారని చెప్పి చెప్పారు. కథ విన్నప్పుడు సింగిల్ సిట్టింగ్లో కాదు, ఒక ఎపిసోడ్ విన్నా కానీ చచ్చినట్టు ఓకే చేస్తారనిపించినటువంటి స్క్రిప్ట్ ఇది. అంత బాగుంది స్క్రిప్ట్. నేను మిస్సమ్మ సినిమా చేసినప్పుడు ఆ సంవత్సరంలో, ఆ సంవత్సరం కాదు, అప్పటికి ఇండియన్ టాప్ ఫిఫ్టీ ఫిలిమ్స్లో మిస్సమ్మ కూడా ఒక సినిమా, నీలకంఠ గారు చేశారు అది. ఇవాళ ఇండియన్ వెబ్ సిరీస్లో సౌత్లో కానివ్వండి, ఓవరాల్గా ఎనీ ఓటీటీ ప్లాట్ఫామ్లో టాప్ ఫైవ్లో ఉండాల్సినటువంటి అన్ని క్వాలిటీస్ ఉన్న వెబ్ సిరీస్ హ్యాష్ ట్యాగ్ nineties. ఒక ఓటీటీకి అసలు సబ్స్ వస్తాయా రావా అని అనుకుని నేనైతే అనుకోలేదు. గ్యారంటీగా ఈటీవీ అనేది ఒక బ్రాండ్, డెఫినెట్గా వస్తుంది. అది కరెక్ట్గా జనంలోకి తీసుకెళ్ళేటటువంటి టీం కావాలి. ఆ టీం బాపినీడు గారి ఆధ్వర్యంలో నితిన్ గారు, అలాగే సోదరుడు సాయి గారు, వీళ్ళ టీం మొత్తం టీం అందరూ కూడా మంచి యంగ్ బ్యాచ్ అనమాట. డెఫినెట్గా వీళ్ళ వల్ల వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు మనం ఎప్పుడు చేసినా సరే, ఇప్పుడు మనకు నిద్రపట్టబోయి ఎప్పుడైనా ఒక చిన్న టెక్స్ట్ చేయాలంటే ఇది ఇక్కడ పలానా చోట మనం ఇది పోస్ట్ చేయాలని అంటే ఆ మహా అనే అమ్మాయి వెంటనే తగులుకుంటుంది, మొత్తం అన్ని పేజీలని రెడీ చేస్తుంది. సో ఇలాగ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది వెబ్ సిరీస్కి అంత బ్రహ్మాండంగా పనిచేశారు. అది బేసిక్గా ఈటీవీ నుంచి ఉన్నటువంటి విషయం. ఈటీవీ విన్ అనేది ఒక సిరీస్తో ఐదు లక్షల సబ్స్ అసలు నిజంగా సాధ్యమేనా చెప్పండి మీరు? ఎంత పెద్ద పెద్ద స్టార్స్ చేసిన దానికి కూడా డెబ్బై ఎనభై వేలు రాలేదు అంటే, అలాగని ఇందులో పనిచేసిన స్టార్స్ ఎవరు కూడా స్టార్స్ కాదు. Main reason Aditya, Aditya writings. ఆ రైటింగ్ లేకపోతే మేమెవరం ఏం చేసినా కూడా చాలా సినిమాలు చేస్తాం, కొన్ని సినిమాలు ఫెయిల్ అవుతాయి, కొన్ని ఇది అవుతాయి. దానికి ముఖ్యమైన కారణం ఆదిత్య. అంత అద్భుతంగా తన జీవితాన్ని స్క్రీన్ మీద చూసుకున్నాడు, మాలో చూపించాడు. Thank you Aditya, thank you so much. ఇది ఒక నా కెరీర్లో ఒక మెమరబుల్ ఫిలిం ఇది. అన్నట్టు మీకు ఈ ఫిలిము తొందరలోనే ఫిలింగా కూడా వస్తుంది, వచ్చి తీరుతుంది. ఎందుకంటే దేది కూడా మనం మనం అనుకుంటే అవ్వదు, మనం అనుకుంటే అవ్వదు. జనానికి స్క్రిప్ట్ నచ్చినప్పుడు ఖచ్చితంగా వీళ్ళకే ఒక ఆలోచన వస్తుందని తెలుసు నాకు. వాళ్ళు రిలీజ్ చేస్తారని కూడా నాకు తెలుసు. నాకు తెలుసు వచ్చే నెలలో రిలీజ్ చేయొచ్చేమో ఏమో, నా అభిప్రాయం ఇది.
ఖచ్చితంగా ఇది సినిమాలాగా కూడా మీకు రిలీజ్ చేస్తారని నాకు అనిపిస్తూ ఉంది. సిక్స్త్ సెన్స్ ఖచ్చితంగా అయి తీరుతుంది. అలాగే ఆర్పి పట్నాయక్ గారు బాగున్న దాన్ని అప్రిషియేట్ చేయటం అనేది ఒక మంచి క్వాలిటీ. ఎందుకంటే మనం ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో బతుకుతున్నాం కాబట్టి బాగున్న ప్రతి అంశాన్ని కూడా మనం తీసుకోవాలి. ఫస్ట్ టైం మారుతి గారు, మారుతి డైరెక్టర్ మారుతి ఒక సినిమా చేశారు. సినిమా పేరేంటి గుర్తులేదు. ఈ రోజుల్లో చిన్న సినిమా, చాలా చిన్న సినిమా. నేను పేపర్ యాడ్ ఇచ్చా. ఎందుకంటే నేను అలాగే నాకు తెలిసినంత వరకు ఏదైనా సరే సినిమా బాగుంది అంటే నేను ఎక్కడో చోట పోస్ట్ చేస్తా. ఎందుకంటే మనం ఇక్కడ బతుకుతున్నాం, సినిమా ఇండస్ట్రీలో అన్నీ బాగుండి అందరూ బాగుంటేనే మనం కూడా బాగుంటాం అనేది నా అభిప్రాయం. Thank you RP గారు, thank you so much. అలాగే ఈ సినిమాకి పనిచేసినటువంటి టెక్నీషియన్స్, అజింబాయ్ వండర్ఫుల్ కెమెరామెన్, ఆయన ఆల్రెడీ ప్రూవ్డ్ కెమెరామెన్, కానీ దీనికి పనిచేయటం అనేది డెఫినెట్గా డైరెక్టర్కి ఒక ఎసెట్. అలాగే suresh bobbili గారు, suresh bobbili గారు ఇంకా సాంప్రదాయాన్ని అనేది అతనికి ఒక జీవితాన్ని ఇచ్చేసింది. ఖచ్చితంగా ఇంతకన్నా పెద్ద ట్యూన్ ఎక్కడా కూడా చూడలేదు నేను గడిచిన కొన్ని సంవత్సరాల్లో. ఇంతకన్నా పెద్ద కాలర్ ట్యూన్ అనేది రాదు అని నేను అనుకుంటున్నాను. అలాగే సోషల్ మీడియాలో ఇలా మారుమోగిపోతూ ఉంది. Thank you Suresh గారు, బ్రహ్మాండంగా ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, సాంగ్స్ కానివ్వండి, అలాగే లిరిక్ రైటర్స్ కానివ్వండి, బ్రహ్మాండంగా పనిచేశారు ఈ సినిమాకి. అలాగే ఎడిటరు సమ్ నూలి, ఏం నూలి అండి, నూలి కదా, శ్రీధర్, శ్రీధర్ గారు. అలాగే ప్రొడక్షన్ టీం, ఏడి లోపల దాక్కుంటాడు అతను, ఎప్పుడు బయటికి రాడు, వినోద్ గారు. అలాగే మిత్రుడు షర్విన్, షర్విన్ ఇంకా ఏరి మనోడు, అందరూ కూడా బ్రహ్మాండంగా. ఎక్కడ లేదు టెన్షన్ లేదండి, ఏ రోజు కూడా టెన్షన్ లేదు. నా నేనేమో నేను ఎట్లుంటా అనేది ఫస్ట్ స్టార్టింగ్లో వాళ్ళకి టెన్షన్ ఉండేదంట. చాలామంది చెప్పారు, వీడు వస్తాడు, వీడు ఏం చేస్తాడు, వీడు ఎవరు నరుస్తాడు. నాకు అసలు సంబంధమే లేదండి. లేనిపోయింది నా మీద ఏదేదో ఎవడో ఒకడు ఊహించేసి, అంటే అదే కర్మ, కర్మ అది మనకి తెలి మనకు సంబంధం లేకుండా మన గురించి మంచి చెడు రెండు బయటికి వెళ్తే అదేంటంటే అది మన కర్మ. సో వెళ్ళాము, ఎప్పుడు చేసాము, ఎప్పుడు అయిపోయిందో తెలీదు. అక్కడి నుంచి అయిపోయి పెట్టి సర్దుకొని బిగ్ బాస్ హౌస్ పోయా. అంత సింపుల్గా అయిపోయింది, అంత బాగా జరిగింది ఇది, అంత అద్భుతంగా జరిగింది. దీనికి రీజన్ ఏంటంటే ప్రొడక్షన్, ప్రొడక్షన్ బన్ను కానివ్వండి, బన్ను అంటే రాజశేఖర్, రాజశేఖరు మన నవీన్ గారి తమ్ముడు. నవీన్ గారు ఎంత ప్యాషనెట్ అంటే ఆయన ఒక్కొక్క నెక్స్ట్ ఫిలింకి ఆయన తయారు చేసినటువంటి విఎఫ్ఎక్స్ కానివ్వండి, అవన్నీ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే కిక్ కిక్ వస్తుందండి అట్లాంటివి చూసినప్పుడు అనిపిస్తుంది నాకు. నాకైనా ఒక కొన్ని కొన్ని విజువల్స్ చూపించారు, ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అలా చూస్తూ three two hours three hours అలాంటి విజువలైజేషన్ అలా వెళ్ళిపోతూ ఉంటే ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు అసలు ఆ విజువల్స్ అన్నీ కూడా. సచ్ అ వండర్ఫుల్ డైరెక్టరు, అంత విజన్ ఉంది కాబట్టే ఈ స్క్రిప్ట్ వినగానే వెంటనే యాక్సెప్ట్ చేశారు. అలాగే ఇక ఆర్టిస్టుల గురించి చెప్పాలి. ఇది ఏ ఏ ఏదైనా సరే ఏ ఆర్టిస్టులైనా దీనికి కుదిరింది అని అంటే అది తను రాయటం వల్లనే. ప్రతి ఒక్క క్యారెక్టరు ఆ అబ్బాయి చెప్తాడు సాయిరామ్, ఓడి అసలు ఆ డైలాగ్ ఫస్ట్ నాకు అర్థం కాలేదు, ఏ మళ్ళీ చెప్పు మళ్ళీ చెప్పు మళ్ళీ చెప్పు అన్నట్టు విన్నా. అంత ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేయటం అది కూడా ఎంతో ఫన్గా ఉంది. ఫాస్ట్ చెప్పినా కూడా తరువాత కావాలని ప్రతి ఒక్కళ్ళు కూడా చూస్తారు, అది రివైండ్ చేసి మరీ చూస్తారు. అంటే ఎక్కడో తను స్ట్రైకింగ్గా అనిపించింది తను చెప్పే డైలాగ్ చెప్పే విధానం కానివ్వండి. అలాగే సందీప్ లెక్క మాస్టారు, ప్రతి ఒక్కళ్ళండి, ప్రతి ఒక్క చిన్న క్యారెక్టర్ కూడా బయటికి వచ్చి ఎలివేట్ అయిందంటే దానికి రీజను స్క్రిప్ట్లో ఉన్న దమ్ము. స్క్రిప్ట్ బాగుంటే ఆర్టిస్టులు కరెక్ట్గా సెట్ అయితే ఇదిగో ఇలాంటి రికార్డ్సే వస్తాయి బయటికి. దానికి బెస్ట్ రీజను ఆదిత్య. ఎక్కడ పోయినా సరే ఆదిత్య, ప్రతి ఒక్కదానికి ఆదిత్యనే కారణం అండి, అంతే, వేరే ఏం లేదు. ఒక సినిమాకి దాసనారాయణరావు గారు చెప్ప పెట్టిన పేరు కెప్టెన్ ఆఫ్ the ship అనేది అద్భుతం, అంతే. దానికి డైరెక్టరు ఆ రైటరు ఆ రెండు తనే కావటంతో ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు. అలాగే మౌళి, మౌళి సోషల్ మీడియాలో మంచి పాపులర్ ఇన్ఫ్లుయెన్సర్, తను బ్రహ్మాండంగా చాలా బాగా చేశాడు. ఏజ్డ్ అయినా కానీ మనిషి చిన్నోళ్ళ కనపడ్డాడు. మంచి ఏజ్డ్ అంటే పాపం మరీ ఏజ్డ్ ఏం కాదు, ఓ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఉంటాయి అంతేనా మౌళి? లేదా ఎంత కరెక్ట్ ఫిగర్ ఎంత ఆధార్ కార్డు మీద? ఓకే, ఆధార్ కార్డు మీద ట్వంటీ టూ అంటే ట్వంటీ ఫోర్ వేసుకోవచ్చు కన్ఫామ్గా. ఎందుకంటే ఇండియన్ సైకాలజీ, ఎందుకంటే ఉన్నదానికంటే రెండు మూడు తక్కువ చెప్పాలి, లేకపోతే బాగోదు. నాకు నలభై ఏడు అని చెప్తా ఎవరిని అడిగితే, ఆధార్ కార్డు చూస్తే మారిద్ది మళ్ళీ, అది వేరే అది వేరే విషయం చెప్పుకోవడానికి. కానీ కనపడటానికి ట్వంటీ ఫైవ్లానే ఉన్నా కదా, accepted? Okay okay, thank you. ఎందుకంటే లేకపోతే మళ్ళీ అన్ని నాన్న క్యారెక్టర్లు తాత క్యారెక్టర్లు పెడతారు, అదో టెన్షన్ మొదలైంది. ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఎద్దులాగా ఉన్నారు, ఆ ఎద్దుకు నేను ఒక ఎద్దులాగా కనపడతా దాంట్లో. సో అంటే మా మేమిద్దరం మా డైరెక్ట్ వెళ్ళిపోయాడు ఇతను, మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళాడు. ఏడు అతని సక్సెస్కి పడిపోతున్నాయి, అర్థం కావట్లేదు ఏం చేయాలో దాని తర్వాత. సో మేమిద్దరం అనుకొని అనుకొని కదలే, తను కొంచెం లావుగా ఉంటే బాగుంటుందని ఫీల్ అయ్యాడు. అతని ఇన్నర్ ఫీలింగ్ నాకు అర్థమయ్యి నేను కూడా గట్టిగానే ప్యారడైజు, మెహఫిల్లు, అలాగే మన జొమాటో స్విగ్గీలు అన్నీ బాగా వర్కౌట్ చేసి మీకు మీకు కనపడటానికి ముందు వెనక అద్భుతంగా పెంచేసి క్యారెక్టర్ కావాల్సిందని చెప్పి. ఎందుకంటే ఎందుకంటున్నానంటే నేను క్యారెక్టర్ కావాలనుకున్నప్పుడు చేయగలము, తెలుగు ఆర్టిస్టులు కూడా చేయగలరు. దయచేసి ఆర్టిస్ట్ అనేవాడు చెయ్యగలడు అని అంటానికి చాలా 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 క్యారెక్టరైజేషన్లు మీకు కనిపిస్తూ ఉంటాయి. సో కొన్ని పాత్రలు అలా వస్తాయి, వచ్చినప్పుడు వాటిని వాడుకున్నప్పుడు డెఫినెట్గా ఇలాంటి బాగుంది అనే అప్రిషియేషన్ వస్తుంది. సో ఇక నా పర్సనల్ ప్రమోషన్ కోసం అయితే మంచి క్యారెక్టర్లు చెప్పండి, ఖచ్చితంగా చేస్తాను. మంచి మంచి క్యారెక్టర్లు అయితేనే చేస్తాను. ఎందుకంటే పదేళ్ళు సినిమా చేయనప్పుడు సర్వైవ్ అయిన నేను ఏదో ఒక సక్సెస్ వచ్చిందని చెప్పి ఏది పడితే అది కూడా చేయాలని నాకు లేదు. నాకంటూ నాకు నాకు చిన్న బిజినెస్ ఉంది, అదే భూమిని నమ్ముకున్నాను, ఆ భూమి తల్లి నన్ను కాపాడుతూ వచ్చింది. సో ఆ భయం లేదు. మంచి పాత్ర అయితే మళ్ళీ రెండు మూడు రోజులు క్యారెక్టర్లు కూడా దయచేసి చేయను. ఎందుకంటే ఆ రెండు మూడు రోజులు మనం వ్యాపారంలో పెట్టామంటే బ్రహ్మాండంగా ఒకటి ఏదన్నా మంచి డీల్ తగిలిందంటే మంచి డబ్బులు వస్తాయి, అది కూడా ఉంది. సో కాబట్టి మంచి పాత్రలు చేయాలనే ఉద్దేశమే. అలాగే వాస్కి గారు, వాస్కి గారి గురించి చెప్పాలంటే తను బాలచంద్ర గారి శిష్యురాలు, బ్రహ్మాండమైన ఆర్టిస్టు. ఏమాత్రం ఏమార్పాటుగా ఉన్నామో తొక్కేస్తారు, అంటే ఫిజికల్గా కాదు యాక్టర్గా అద్భుతం. ఎందుకంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా సీన్లు ఉంటే బాగుండే మా ఇద్దరి మధ్యలో అని అనుకునేవాడిని, ప్రామిస్గా చెప్తున్నా. అది నిజంగా మా ఇద్దరి మధ్యలో ఇంకా కొన్ని సీన్స్ ఉంటే ఫన్ బాగా వర్కౌట్ అయ్యేదేమనిపించింది. అక్కడికే వాళ్ళు ఈడెప్పుడు తొందరగా అయిపోద్ది అని అనిపించిందేమో, తొందరగా కంప్లీట్ చేసి పంపించారు. కాబట్టి మేడం thank you. దాని తర్వాత ఇక మా వాడు ఉన్నాడు, వాడు చిన్నోడు, దారా వీడిని హీరో అని చెప్పి నేను చెప్తే వాడు టోటల్గా వాడే తీసుకుంటున్నాడు, మాకు ఎవరు గీట్ల క్రెడిట్ లేదు అని అని అనాలని ఉంది, కానీ అలా ఏం అననరా నేను. నిజంగా నేను ఈ సిరీస్కి నువ్వు ఒక ఆంజనేయ స్వామి లాంటి వాడివి, లేపేశావు అంత బ్రహ్మాండంగా. సో ఏంటి వెంకటేష్ బాబులా చేస్తున్నావు అటు ఇటు. నిజంగా చాలా బాగా చేశాడు, బాగా ఆర్టిస్ట్ వీడు. చదువుకో చదువు వదిలేసైనా యాక్టింగ్ చేయడానికి రెడీ అయ్యాడని అంటే వాళ్ళమ్మ మొన్న కొట్టింది. సో కాబట్టి అదేం లేదుగా, చదువు చదువు చంపేస్తా లేకపోతే సెట్టుకొచ్చి కొడతా. సో మంచి ఆర్టిస్టు, అందరూ ప్రతి ఒక్కళ్ళండి, ప్రతి ఒక్క పాత్ర అద్భుతంగా చేశారు. ఎవ్వరికి ఎవ్వరు కూడా ఇది ఈ సినిమాలో వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు ఏమీ లేదు, ప్రతి ప్రతి పాత్ర అద్భుతం. ఏ పాత్ర కేబుల్ మా డైరెక్టర్లు ఇద్దరు చేశారు దీంట్లో, ఒక అతను కేబుల్ అతను ఒక అతను, ఇంకొక అతను కరాటే మాస్టరు, ముగ్గురు. మూడు ఆయన ఎవరు, అమ్మో మర్చిపోయా, మా డిఈఓ గారు వేణు ఉడుగుల, ఆయన ప్రతి ఒక్క క్యారెక్టరు. అలాగే ఆ బాక్సులు తీసుకొస్తాడు మా ప్రొడక్షన్ ఆయన, ప్రొడక్షన్ ఆయన చేశాడు కదా, బాక్సులు తీసుకొచ్చి ఆయన ఒక్క ప్రతి క్యారెక్టర్కి ఐడెంటిఫికేషన్ వచ్చిందంటే thank you Aditya, ఇది నీ వల్లే సాధ్యమైంది, నీ రైటింగ్ వల్లే సాధ్యమైంది. ఎందుకంటే మేమందరం కలిసి నీకు పెద్ద సక్సెస్ ఇచ్చి నేను ఎత్తిన ఓ పెద్ద బండరాయి పెట్టాము, దాన్ని మొయ్యలేక సావాలి నువ్వు ఇప్పటికి ఇక్కడి నుంచి. ఖచ్చితంగా తను ఆ కెపాసిటీ తన దగ్గర ఉంది, ఆంజనేయ స్వామిలాగా లేపేస్తాడని తెలుసు. Thank you E T V, thank you Naveen గారు, thank you so much. ఇంకెవరైనా మిస్ అయినా అదిగో మావాడు వా ఇట్రా, ఈ మీరు ఆర్టిస్ట్గా చూడకండి, వీడు పెద్ద డైరెక్టర్ అవుతాడు, రాసుకోండి ఈ మాట నేను చెప్తున్నా ఈరోజు. ఖచ్చితంగా మంచి డైరెక్టర్ అవుతాడు ఈ అబ్బాయి, బాగా టాలెంట్ ఉంది కుర్రాడి దగ్గర, బాగా చేసావు నాన్న, thank you, thank you so much. అలాగే మా కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఇంకెవరున్నారు, ఇంకెవరు దాక్కుంటున్నారు ఇక్కడ. ఆయన ఆయన గురించి నా కలరిస్ట్ అంటే నాకేం తెలుసు అండి, నేనేం చెప్తాను, మా కెమెరామెన్ the credit అంతా ఆయన. అలాగే మా డేవిడ్ పాల్ గారు, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి పాత్ర ప్రతి పాత్ర ఇందులో కళ్ళ ముందు మీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అందరూ అద్భుతంగా చేశారు. సక్సెస్ రావటం అనేది చాలా కష్టంగా ఉన్నటువంటి రోజుల్లో ఈటీవీ విన్ యాప్ అనేది ప్రపంచం అంతా ఈరోజు తెలిసేలాగా ఒక రైటప్. Thank you Aditya, ఎన్ని thanks చెప్పినా నీకు చాలా తక్కువే అందరం. సో ఆ క్రెడిట్ గోస్ టు ఈ సక్సెస్కి కారణమైనటువంటి డైరెక్టర్. జై ఆదిత్య, జై బాలయ్య.